ఒక ఆడ మగ దగ్గరవుతున్నారంటే మగాడిని తప్పు అని ఎత్తి చూపే వాళ్ళకంటే దానికి బుద్ధి లేదా అని ఆడాలని తిట్టే సమాజంలో ఉన్నాం కాబట్టి సోనియా కూడా తన తప్పు తాను తెలుసుకునే లోపే హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయింది. తనకంటే తోపు ఎవరూ లేరిక్కడ అని తెగ ఫీల్ అయిపోయి అటు హౌస్ మేట్స్తోనూ ఇటు జనంతోనూ చీకొట్టించుకొని పూర్తి నెగిటివిటీతో బయటకు వచ్చింది సోనియా. అయితే సోనియా ఎలిమినేషను ముందే తెలిసిపోవడంతో అసలు ఆమె ఎలిమినేషన్ తర్వాత ఏం మాట్లాడుతుందని అంతా ఆసక్తిగా ఎదురుచూశారు. అయితే స్టేజ్పై పెద్దగా విమర్శల జోలికి పోకుండా షాక్తోనే బయటకు వచ్చేసింది. ఓపెన్ అవ్వమని నాగార్జున ఎంత అడిగినా సరే ఓపెన్ కాలేదు. అయితే బిగ్ బాస్ బజ్ ప్రోమోలో సోనియా ఖచ్చితంగా ఓపెన్ అవుతుందని ఆ ప్రోమో కోసం ఎదురు చూస్తున్నారు అంతా. అయితే ఇప్పటివరకు ఎలిమినేషన్ అయిన వాళ్ళు బజ్ ప్రోమోలు ఆ రోజు రాత్రి వచ్చేవి. కానీ సోనియా స్పెషల్ కాబట్టి ఆమె బజ్ ప్రోమో మాత్రం ఈ రోజు ఉదయం రిలీజ్ అయింది. అయితే ఈ బజ్లో అర్జున్ మాత్రం సోనియాని బాగా వేసుకున్నాడు. తన స్టైల్లో అడుగుతున్నంటూనే తనకి నచ్చిన క్వశ్చన్స్ అన్నీ అడిగేశాడు. సోనియా కూడా తన స్టైల్లోనే సమాధానం ఇచ్చింది. నిఖిల్కు నీకు ఉన్న బంధం ఏంటి అని అర్జున్ అడిగితే నిఖిల్ తన ఇంట్లో లెక్క అని చెప్పి అన్నదమ్ముడితో సమానమని సోనియా చెప్పగానే అక్కడ హౌస్లో వాళ్ళని మానిపులేట్ చేస్తున్నట్లు నన్ను మానిపులేట్ చేయకు అని చెప్పి అర్జున్ అన్నారు. మళ్ళీ నువ్వు ఫీల్ అవ్వనంటే ఒక ప్రశ్న అడుగుతా అంటూ పృథ్వీ ఆవేశమే తనకు మైనస్ అని, నీకు తెలుసు కూడా వాడిని ఒక వెపన్లా వాడుకున్నావు, ముందుండి నడిపిస్తున్నాను మీరు అనుకున్నారు కానీ వెనుకుండి నడిపిస్తున్నారనేది మా ఆడియన్స్ తెలుసు అని అర్జున్ అన్నాడు. పృథ్వీకి ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పా అని సోనియా అనడంతో చేయాల్సిందంతా చేసేసి ఏమీ తెలియనట్టు కూర్చుంటారు, కపట నాటక సూత్రధారి అని ఇచ్చిపడేశాడు అర్జున్. సరే హౌస్లో వీక్ పర్సన్ అని ఎవరనుకుంటున్నారని సోనియా అడిగాడు. నయన్కా అని సోనియా చెప్పడంతో ఆడియన్స్ ఏమనుకుంటున్నారో తెలుసా, వీక్ పర్సన్ నిఖిల్ అనుకుంటున్నారు అని చెప్పాడు. అయితే సోనియా మాత్రం నిఖిల్ టాప్ 3లో ఉంటాడని అంది. అయితే మీరు బయటకు వచ్చేసారు కదా, టాప్ 3కి వెళ్తాడా అని అడిగాడు. నేను ఆ మాత్రం గైడెన్స్ ఇచ్చా కాబట్టి అక్కడి వరకు వచ్చాడు అని అంది సోనియా. కరెక్ట్గా చెప్పారు, ఇప్పుడు మీరే ఒప్పుకున్నారు వాళ్ళని మానిపులేట్ చేసినట్లుగా అని అర్జున్ అన్నాడు. సోనియా బయటకు వచ్చిన తర్వాత నాగార్జున గారితో కూడా ఏం చెప్పిందంటే పృథ్వీకి నిఖిల్కి నేనేం చెప్పినా సరే అసలు వినరు అని, కానీ ఇప్పుడు తనే గైడెన్స్ ఇస్తున్నట్లుగా బిగ్ బాస్ బజ్లో తనంతట తానే ఒప్పుకుంది. అదే మాట అర్జున్ చెప్పాడు. నీ వల్ల నిఖిలు పృథ్వీ బాధితులుగా మారారు అన్నాడు అర్జున్. నా బాధితులైతే వాళ్ళు కదా బయటికి రావాలి, నేను ఎందుకు వచ్చాను అని సోనియా అడిగింది. వాళ్ళు బాధితులు, మీరు బాధ పెట్టిన వాళ్ళు కాబట్టి మీరే బయటకు వచ్చారు అని అర్జున్ అనడంతో సరే చూద్దాం వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో అని అంది సోనియా. ఆ తర్వాత సోనియాపై ఉన్న నెగిటివ్ కామెంట్లతో పాటు లిమిట్లెస్ హగ్గులు చూపించిన అర్జున్, నువ్వు హౌస్లో అడల్ట్ రేటెడ్ జోకులు వేయొద్దని విష్ణుతో అన్నప్పుడు మరి ఇప్పుడేమైంది, ఈ హగ్గుల్ని ఇంట్లో వాళ్ళు చూసి ఏమనరా నిన్ను అని గట్టిగా అడిగాడు. అప్పుడు సోనియా ఇవి హగ్గులు కాదు స్పెషల్ మూమెంట్స్ అని చాలా తెలివిగా ఆన్సర్ ఇచ్చింది. నిఖిల్కి ఓ మాట ఇచ్చావు కదా, నువ్వు స్మోకింగ్ మానేస్తే అడిగింది ఇస్తారా అని, ఏమిద్దాం అనుకున్నావు అని నిర్మోహమాటంగా అర్జున్ నిలదీశాడు సోనియాని. సోనియా ఆలోచిస్తుంటే ఏం చెప్పాలో ఆలోచిస్తున్నారా లేదంటే బ్లాంక్ అయిపోయారా అంటూ అర్జున్ అంబటి ఉతుకుడైతే మామూలుగా లేదు బజ్లో. ఇప్పటివరకు చూసిన బిగ్ బాస్ ప్రోమోలు ఒక లెక్క అయితే ఈ ప్రోమో మాత్రం మరో లెక్క. ఈ ప్రోమో చూసిన ఆడియన్స్ అయితే పూర్తి వీడియో కోసం ఎదురు చూస్తున్నారు. అర్జున్కి నిఖిల్ పృథ్వీ ఫ్రెండ్స్ కాబట్టి సోనియాని మరీ ఎంత దారుణంగా నిలదీశాడని కొంతమంది నెటిజన్లు అయితే కామెంట్ పెడుతున్నారు.
మరి అర్జున్ సోనియాని మరీ ఎంత దారుణంగా నిలదీయడం కరెక్ట్ అంటారా? మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.